ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఏపీలో రెడ్ బుక్ తీర్పును ఖచ్చితంగా అమలు చేస్తామని నారా లోకేష్ ప్రకటించారు. జోగి ఫ్యామిలీ అగ్రిగోల్డ్ పత్రాలు తన పేరు మీదకు మార్చుకుని అమ్మేశారని, వాటి మీద చర్యలు తీసుకోకూడదా అని ప్రశ్నించారు. లిక్కర్, ఇసుక దందాలపై కూడా చర్యలుంటాయన్నారు. ఎన్నికల సమయంలో ప్రతి ఊర్లో రెడ్ బుక్ మీద ప్రజలకు తాను హామీ ఇచ్చానని, ప్రజలకు ఎర్ర బుక్ చూపించి ప్రతి తప్పుపై చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చానని, ఆ మాటల్ని ఎన్నికల్లో ప్రజలు నమ్మారని, రెడ్ బుక్ మ్యాండేట్ ఖచ్చితంగా అమలు చేస్తామని నారా లోకేష్ ప్రకటించారు. మంగళగిరి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన లోకేష్ రెడ్ బుక్ మీద స్పష్టత ఇచ్చారు. చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలను, ప్రజలను ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టనని ఆనాడు నేను స్పష్టంగా చెప్పానని, జోగి రమేష్ కుమారుడు అగ్రిగోల్డ్ భూమును కొనుగోలు చేసి నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని లోకేష్ అన్నారు. దీనిపై చర్యలు తీసుకోకూడదా అని ప్రశ్నించారు. లిక్కర్, ఇసుక దందాలపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అడ్డగోలుగా ప్రజా సంపదను లూటీ చేస్తే చర్యలు తీసుకోకూడదా? ఎన్నికల ప్రచారంలో రెడ్ బుక్ ఊరారా చూపించానని, ప్రజలు మాకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారని, ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారని చెప్పారు. కక్ష సాధింపుల ఆలోచన లేదని, అధికారులందరినీ తీసేయాలనే ఆలోచన లేదు, బాగా పనిచేసిన వారిని ప్రోత్సహిస్తామన్నారు. గత ప్రభుత్వంలో విద్యాశాఖలో కూడా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగాయని, స్కూల్ కిట్ల కొనుగోలులో అక్రమాలు జరిగాయి, దీనిపై కమిటీ వేస్తామన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలపై అవాకులు చవాకులు పేలుతున్నారని, ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు స్థానాల్లో ప్రజలు పట్టం కట్టిన తర్వాత కూడా వైసీపీకి బుద్ధి రాలేదన్నారు. ఎవరైనా కూటమిలో చేరాలంటే రాజీనామా చేసిన తర్వాతనే చేర్చుకోవాలని స్పష్టంగా చంద్రబాబు నాయుడు చెప్పారన్నారు. వైసీపీ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగాయో చూశామని, టీడీపీ, జనసేన, బీజేపీ నేతలను ఇంట్లో కట్టేసి హౌస్ అరెస్టు చేశామని, అడ్డగోలుగా రిగ్గింగ్ చేశారన్నారు. ఎమ్మెల్సీ ముఖ్యం కాదని, రాజీనామా తర్వాతనే ఎవరినైనా కూటమిలో చేర్చుకుంటామన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లను ప్రారంభించారని, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని లోకేష్ గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో బాబు సూపర్ సిక్స్ హామీలతో పాటు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వంద రోజులుగానే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు హామీని నిలబెట్టుకున్నామన్నారు. మొదట వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని, మిగతా వాటిని కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రారంభిస్తామన్నారు. జగన్ రెడ్డి పాలనలో ఒకే ఒక్క సంతకంతో అన్నా క్యాంటీన్లను మూసేశారని, దీనిపై కౌన్సిల్లో నేను నిలదీయగా అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి హామీ ఇచ్చారన్నారు. కానీ తర్వాత దాన్ని మూసేలేదన్నారు. ప్రశ్నిస్తే ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పారు. తిరుమలలో మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ అన్నదానం ప్రక్రియను ప్రారంభించారని, దాతలు ఆనాడు మూడు కోట్లు ఇస్తే దానికి ఇప్పుడు దాదాపు పద్దెనిమిది వందల కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్లు అన్నదానం ట్రస్టుకు ఉన్నాయన్నారు. ప్రభుత్వాలు మారిన మూడు పూటల భక్తులకు అన్నదానం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో శాశ్వతంగా అన్నా క్యాంటీన్లు నడవాలనేదే లక్ష్యమన్నారు. ఇందుకోసం పారదర్శకంగా ట్రస్ట్ ఏర్పాటు చేస్తామన్నారు.